Preview. Preview.
నమస్కారం, sudhakar TV వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో 78వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం సందర్భంగా ప్రధానమంత్రి పిలుపు మేరకు హర్ఘర్ తిరంగాను చీరాలలో 300 అడుగుల జాతీయ జెండాను డిఎస్పీ జగదీష్ నాయక్ జెండా ఊపి ప్రారంభించారు. ఏబీవీపీ ఆధ్వర్యంలో ఉమెన్స్ కాలేజ్ విద్యార్థులతో చీరాల పట్టణం మొత్తం ర్యాలీ చేసి భారత్ మాతాకి జై అంటూ నినాదం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఎగ్జిక్యూటివ్, ఏబీవీపీ స్టేట్ సెక్రటరీ మరియు భారతీయ జనతా పార్టీ సభ్యులు పాల్గొన్నారు.
ఏయ్, ఆగు.
నవ్యమైన మరియు నాణ్యమైన స్వర్ణానికి నమ్మకమైన పేరు Nataraj jewellery mart. Nataraj jewellery mart, Tenali, Chirala. Phone 9502252209. Nataraj jewellery mart వారి ఆషాఢం శ్రావణం ఆఫర్ జూలై.
క్షణ క్షణం కణకణం భరత మాతకే సమర్పణం. క్షణ క్షణం కణకణం. Long live, long live.
78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన మోడీ గారు ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం యొక్క గొప్పతనం, ఎంతమంది కృషి చేస్తే ఈ రోజున మనం స్వాతంత్రం సంపాదించుకోగలిగాం, ఎంతమంది త్యాగమూర్తులు తమ జీవితాలని తమ కుటుంబాలని అన్నింటి కూడా త్యాగం చేయబట్టే ఈ రోజున మనం స్వాతంత్రం వచ్చి మనందరం కూడా ఇంత ఫ్రీగా ఉండగలుగుతున్నాం, జీవిస్తున్నాం. కానీ అవన్నీ కూడా భావితరాల వాళ్ళకి తెలియపరిస్తే ఈ దేశం మీద భక్తి అనేది వాళ్ళకి పెరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా గతంలో జరిగిన విషయాలు, ఎంతమంది త్యాగదనుల యొక్క ఫలితం ఈ విధంగా మనం ఈ రోజున అనుభవిస్తున్నాం అనే విషయం ఈ వీరి దృష్టిలోకి తీసుకురావడానికి పిల్లల యొక్క మనసుల్లో వాళ్ళని ప్రతిబింబజేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఈ యొక్క ఈ 3 రోజులు, ఇవాళ, రేపు, ఎల్లుండి మన స్వతంత్ర దినోత్సవం మనం వేడుకలు జరుపుకునే దాకా ఈ కంటిన్యూస్గా ఈ ప్రోగ్రామ్ చేసి జనాన్ని చైతన్యవంతులు చేయాలని చెప్పని కోరుకుంటా ఉన్నాం.
తిరంగ యాత్ర ఇంటింటి మీద త్రివర్ణ పతాకాన్ని ఎగరాలనే సంకల్పంతో నరేంద్ర మోడీ యావత్ భారతదేశంలో సంకల్పించారు. ఆ రకంగా మన చీరాల పట్టణంలో కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. విద్యార్థి పరిషత్తు కార్యకర్తలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సంయుక్తంగా కలిసి దేశభక్తుల యొక్క స్మరించుకుంటూ ఎందరో వీరుల మహాఫలం నేటి యొక్క ఈ భారతావని యొక్క బలం కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేటి యువతలో ఈ భావన నిర్మాణం చేయడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ ర్యాలీని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మన దేశంలో ఈ కార్యక్రమం.